అందరూ కూడా దేవుని రాజ్యానికి వారసత్వం అయ్యేలాగా దేవుని వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎందువల్ల? ఆయన ప్రేమను బట్టి. ఆయన ప్రేమ అంత మహా గొప్పది ప్రియులారా. భూలోకంలో ఉండే నివాసం అంత గొప్పది కాదు, కానీ నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత అధికారంలో ఉన్నా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నా, ఎంత ధనము ఉన్నా, ఈ భూలోకంలో స్థితి శాశ్వతం కాదు, గొప్పది కాదు. దేవుని రాజ్యంలో ఉన్న స్థితి మనకు గొప్పది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, చెదరిపోయిన వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి దేవుని రాజ్యానికి వారసత్వం కల్పిస్తూ ఉన్నాడు దేవాదేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి అంతకుముందు చెదరిపోయిన వాళ్ళు దుఃఖిస్తూ ఉండవచ్చు, ఏడుస్తూ ఉండవచ్చు, నాకు జీవితం పోయింది, నా జీవితం పనికిరాకుండా పోయింది, నేను కుటుంబంలో ఎక్కడ జీవిస్తూ ఉన్నాను, మరి అందరికీ దూరం అయిపోయాను, మనశ్శాంతి లేకుండా పోయింది, మనశ్శాంతికరమైన జీవితం లేదు అని ఉన్న వారికి దేవుడు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. యిర్మీయా 37వ అధ్యాయము 9వ వచనం, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును, వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపించుదును.
నన్ను ప్రార్థించుచుండగా నడిపించుదును. వారు నీళ్లు ఇశ్రాయేలునకు
ఇజ్రాయేలుకు నేను తండ్రిని కానా?
తండ్రి.
ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే చెదరిపోయిన వాళ్ళు, కుటుంబాలు విచ్ఛిన్నమైపోయిన వాళ్ళు, జీవితాలు పాడైపోయిన వాళ్ళు, జీవితం శిథిలమైపోయిన వాళ్ళు, వాళ్ళు దుఃఖిస్తూ ఉంటారు పిల్లరా. వారిని ఆయన చేరవలసిన చోటుకు చేరిన తర్వాత దేవుణ్ణి ప్రార్థించడంలో, దేవుని మార్గంలో జీవింపజేయడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేనివల్ల? నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపించుదురు. అంటే నీటి కాలువల వద్ద అంటే, నీటి కాలువల వద్ద అంటే పరిశుద్ధాత్మ వద్ద, పరిశుద్ధాత్మతో వారిని నడిపించుదును. దేవుని ఆత్మ లేకుండా, ప్రభు ఆత్మ లేకుండా ఎవడు కూడా దేవునికి సాక్షిగా ఉండలేడు, దేవునికి ఇష్టంగా ఉండలేడు, దేవుణ్ణి ప్రేమించగలగలేడు, ఆయన ప్రేమను అందుకోలేడు. ఎందుకు? ఎప్పుడు దేవుని యొక్క ఆత్మ లేనప్పుడు పిల్లారా, ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు కూడా, యేసు ప్రభునందు విశ్వసించిన ప్రతి ఒక్కడికి కూడా దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉండాలి.